Hi friends, welcome back to my channel ismart Rajini Reddy. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియోలో వచ్చేసి ఫస్ట్ టైం మా హస్బెండ్తో Jolo chip prank అయితే చేయబోతున్నాను అనమాట. సో ఫస్ట్ టైం ప్రాంక్ అయితే చేయబోతున్నాను మా హస్బెండ్తో. సో చూడాలి తను ఎలా రియాక్ట్ అవుతాడు ఏంది అని. చాలామందిని చూశాను. సో ఇది తిన్నాక చాలా ఘాటుగా ఉంటుందని చూద్దాం. నేను డైరెక్ట్గా మా హస్బెండ్ మీద ట్రై చేసి
ఆగు, ఆ, ఇప్పుడు అను.
మీకైతే వ్లాగ్ షేర్ చేస్తాను. సో దీంట్లో అయితే వన్ వచ్చింది, ఓన్లీ వన్ వచ్చింది, కానీ మస్తు ఘాటు ఉందన్నమాట. స్మెల్ చాలా విపరీతంగా ఘాటు వస్తుంది. సో ఓన్లీ సింగిల్ వచ్చిందనమాట ఇది. అండ్ పెట్టేసి సో దాని తర్వాత తను తట్టుకుంటారో లేదో అని చాక్లెట్స్ అండ్ ఐస్ క్రీమ్ కూడా తెచ్చి పెట్టానమాట. సో చూద్దాం ఎలా రియాక్ట్ అవుతాడు, ఎలా ఏంటి అనేది. ఓకే, ఇప్పుడైతే వ్లాగ్ చూసేద్దాం.
వెళ్దాం పదండి అన్న. స్టార్ట్.
వ్లాగ్ చూసేద్దాం, వెళ్దాం పదండి. అనుకున్నా చెప్పు.
ఆ ఊపుతుంటే చెప్తారు బాగున్నాను.
సరే తీరా అయితే కొన్ని ఐటమ్స్ అయితే ఇస్తాను నీకు ఇప్పుడు. వాటిని టేస్ట్ చేసి అవి ఏంటి అని చెప్పు అంతే. ఏం లేదు ఇందులో తిని ఆను. ఏంటిది ఏంటిది ఏంటిదండి గంతసేపు ఆలోచిస్తున్నాను ఇప్పుడు.
అక్క తింది.
జీలకర్ర
ఓకే, ఇది ఆనండి బిస్ అరే నేనే చెప్పొస్తున్నా. ఆను లోపలికి ఆనంటునే. తిను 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 తిను
కొరకమని.
మూసుకో.
తిను. మరి బిస్కెటేగా ఎందుకు మరి? అంతే.
ఆగక్క, ఒక దాని తర్వాత ఒకటి పెట్టను ఆగు.
అక్క,
కారం కారం ఉంది కదా.
లాస్ట్ ఐటమ్ అన్న, ఇది ఒక్కటి తిను.
వద్దు, తినద్దు తినద్దు.
లాస్ట్ ఐటమ్ అన్నయ్య, అదొకటి తిను.
ప్లీజ్
మిక్కీ ప్లీజ్.
తిను.
అరే
ఆనండి.
ఏది పడితే అది పెడితే మొహం పగులుతుంది.
సరే ఆను
మిక్కీ, అది తినేదే కారా?
ఆగే ఇంకా ఏ కారం కాదు కాదు, కారం ఉంది.
తినండి. చిప్స్ తిను మరి, తినండి.
డాడీ ఓపెన్ చేస్తా.
ఏ కారం ఉంది.
చిప్స్ అండి తిను, తినే
కాదు, కారం ఉంది. ఏహే, ఏంది కారం ఉంటే అంత కారం ఉంటుంది.
ఆగు డాడీ, నేను తీస్తా, తిను. కట్టు తీస్తా.
తినండి.
అయ్యి కారం ఉంది.
తిను చిప్స్ అది తిను తిను
కారం ఉన్నది.
ఏ గీ కారానికి కారం ఉంది అంటున్నావా అండి నువ్వు?
నువ్వు అన్న.
చిప్పే కానీ చిప్పే కానీ కారం ఉందండి.
తినన్నయ్య.
హే మంట పుడుతుంది అది పెట్టు, ఇది పెట్టు తింటా.
తినవచ్చి
Jolo chips, Jolo chips.
చెప్పు. అసలు గిది తినలేవా అండి నువ్వు? అసలు అసలు గిది తినలేవా? గీ కారం తినలేవా నువ్వు అసలు? గీ కారం తినలేవా అండి నువ్వు అసలు?
ఆగా.
అన్న ఏం లేదన్న, జస్ట్ చెప్పే.
ఏం లేదండి, వేరే దగ్గర అయితే నేను ఎందుకు పెడతా పిక్కల్? తిను, అది తింటే గ్రేట్.
తిను తిను.
ఉషతో నేను ఛాలెంజ్ పెట్టినా, నువ్వు తింటావని. తిను ఇప్పుడు అది.
ఆహా ఆహా
ఉషనే తెచ్చిచ్చింది, నేను తిను ఫస్ట్.
ఆహా.
అన్న నువ్వు అది తినన్న, నేను చెప్తా.
మనుషులు తినేది అందరు తింటారు, వాళ్ళు కూడా ట్రై చేస్తా అన్నారు.
సిరుమంతు సిరుమంతు సిరి
Jolo chips చాలా కారం ఉంటుంది,
అమ్ములు మొన్న
నువ్వు నువ్వు
మండుతుంది.
మొన్ననే డిస్టర్బ్ అయిందన్న
నడు
అయిపోయింది పో.
ఉషక్క వీడియో.
నడు
అయిపోయిందా?
అయిపోయింది.
ఇచ్చా అది గలీజ్గా ఉంది,
అమ్మ కళ్ళ నుంచి నీళ్ళు వస్తాయి, రెడ్ కళ్ళు.
గలీజ్గా ఉంది ఇది.
అన్న కారం లేదా?
అసలు కారం లేదా?
కారం కారం ఉంది, టేస్ట్ బాగా అయిపోయిందా?
జోలో చిప్ ఇది.
నీళ్ళు
అసలు ఏ రియాక్షన్ లేదా?
కారం లేదా? లేదా?
No reaction.
అదేంటి
ఏమైందా? ఏమైంది? ఏమైందా?
పెద్ద రియాక్షన్స్ ఇచ్చారు?
ఎవరా తెచ్చిన వాళ్ళు? ఏముందా రియాక్షన్?
నీకు కారమే కావట్లేదా అండి?
నాకు ఏది కావట్లేదు కానీ బట్
నిజంగానా? నిజంగా కారం కావట్లేదా?
సిరి
ఏదో అవుతుంది కానీ అయిపోయిందా?
కారం అవుతుంది, నువ్వు రియాక్ట్ కావట్లు అంతే. కారం అవుతుంది కానీ నీకు రియాక్ట్ కావట్లు అంతే. నీళ్ళు వస్తున్నాయి, వాటర్ వస్తున్నాయి కళ్ళలో, అగో రెడ్గానే కళ్ళలో నుంచి వాటర్ వస్తున్నాయి, అగో రెడ్గా.
అవును.
చెప్తే కారం నుంచి కళ్ళలో పెట్టు, మంచిగా వస్తుంది. వచ్చారు దాన్ని
టూ హండ్రెడ్ అసలు నీకు కొంచెం కొంచెం కూడా కారం లేదా?
దానికి టూ హండ్రెడా?
మళ్ళీ అందులో single పీసే వచ్చింది.
World world spiciest chip అన్నది.
చూడు చూడు
ఓ my God, great అండి నువ్వు అసలు. నీకు నిజంగా కారం కావట్లేదా?
వాళ్ళు వేస్తారా?
వద్దులేదు.
నీ కోసం నేను ఏమేమి తీసుకొచ్చినా తెలుసా?
ఏ మళ్ళీ దీంట్లో నేను పడగలను.
ఏమేమి తీసుకొచ్చినా తెలుసా? ఐస్ క్రీము, చాక్లెట్స్, ఎక్కడ కారమే ఏడుస్తావో అని తెచ్చిన నీకోసం నేను.
అబ్బా చిన్న పిల్లగానే
నిజంగా కారం కాలేదా అసలు? ఇంత వాటర్ వాటర్ కూడా తాగట్లేదు నువ్వు అసలు.
ఏంది పిచ్చి లేచింది ఏం కారం పెట్టావు?
నాకు ఇక్కడ
నేను ఏడుస్తున్నా.
అంటే ఆ స్పైసీనెస్ తిని సర్లే.
నేను ఏడవాలంటే
అసలు నీ కారం మంచిగా నిజంగానే మంచిగా అండి.
ఫస్ట్ ఆ వీడియో డిలీట్ చేయి. మంచిలో కాదు కానీ నువ్వు అల్ల పెట్టినావు అనుకో, మొత్తమే తింటా కానీ నువ్వు దాంట్లో పెట్టావు.
మొత్తం తింటావా? సరే మొత్తం తింటాడంట లేదా?
తినని
తిను తిను.
ఉషక్క కక్క మాది.
పది నిమిషాలు
ఈ సలహా ఎవరు ఇచ్చింది? కారం తిను ఒకసారి.
అమ్మ ఇదేంటి ఇలా ఉంది?
ఎందుకు పైన కావాలా? వద్దులే వద్దు.
అసలు అదేంటి నిజంగా నువ్వు నిజంగా రోజు నాన్ వెజ్ కారమే కారమే అంటుంటే ఏమో అనుకున్నా కానీ నిజంగానే నువ్వు స్పైసీ తింటావు.
మమ్మల్ని అక్క మనకు టైం అవుతుంది.
మరి ఎంత స్పైసీ అంటే ఆ Jolo chip తినే అంత స్పైసీ.
సో మా హస్బెండ్ ఫుల్గా రియాక్ట్ అవుతారు అనుకున్నా కానీ ఎందుకు అంత రియాక్ట్ కాలేదు Jolo chip. నాకు మాత్రం ఇక్కడ మొత్తం మండుతుంది, ఇట్లా పట్టుకొని ఇట్లా ఇట్లా అన్నందుకే. బట్ ఆయనకి ఎందుకో చూద్దాం. ఇప్పుడు మా ఫ్రెండ్కి పెడతా, వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో చూద్దాం. మా పిల్లలు, మా ఫ్రెండ్ వీళ్ళందరూ తింటారంట, చూద్దాం. ఫైనల్గా ఏది ఇలా చిప్స్
ఏదసది ఉంది అది
ఇంకా చాలా పెద్దగా ఉండేది, అన్నయ్య తిన్నాడుగా.
గిదేనా గిత్తతే ఉంది ఇది.
ముందేం కాదు, ఫస్ట్ ఏం కాదులే, ఫస్ట్ ఏం కాదు, ఫస్ట్ ఏం కాదా.
ఏం కాదా? ఏం లేదా?
ఆగక్క, ఆగు చూద్దాం.
ఏం లేదంటుంది.
ఆగు, ఆగు, చూద్దాం ఆగు.
కొంచెం కారం ఉంది అంతే. నిజంగా అసలు కారమే లేదు నాకా చూడు, కారం లేదు అసలు, లైట్గా ఉంది.
కళ్ళలకు నీళ్ళు వస్తాయి అక్కకి.
మన గొడుగు గొడుగు కారం తిన్నట్టే ఉంది నిజంగా. రజనక్క మీరెంత కారం తిని చూసి
చాక్లెట్ తెచ్చిన. అయ్యి అప్పుడే అయ్యా కేక్ సేపు ఉండు.
అవునా
అది చూడక్క వాటర్.
ఏందయ్యో చెమట వాటర్ పాడా నాకు
వస్తున్నాయి
సరే ఇప్పుడు సిరికి సిరికి
తెలుస్తుంది ఎమ్మటే.
అక్క అక్క.
ఇంక వద్దులే సిరి, ఇంకా లేదంటగా ఏముంది, ఫేక్ అని మనం చెప్పేద్దాం. Jolo chip
అందుకే అన్నయ్య సపోర్ట్ చేయలేదు మరి.
మంచిగా ఫేస్ తీయవే. ఏమైంది?
కారము తినేటోళ్ళు ఇప్పుడు సిటీలలో ఏం చేస్తారంటే కారం ఎక్కువ, ఇప్పుడు వీళ్ళు కారం తక్కువ సప్ప తింటారు కాబట్టి అది కారం ఎక్కువ కొడుతుంది.
ఏమైంది? చాక్లెట్ ఇదా? చాక్లెట్ లేదు. తినేసి.
ఆపనా? Two three start.
So finally
అమ్ములు
ఫైనల్లీ నేను తింటున్నా ఇప్పుడు, చూద్దాం దీని రియాక్షన్ ఎట్లుంటుంది.
మన కింద మీద కాలుతుంది.
చూడండి Jolo chip
కొరుకు అక్క, కొరుకు, ఎమ్మటే కొరుకు అక్క, కొరుకు అక్క, లేకపోతే నీకు కారం అనిపిస్తుంది.
ఎందుకురా నాయనా?
సచ్చింది. ఏం లేదంత మనం అనుకున్నంత ఏం లేదా ఆడ.
ఇప్పుడు స్టార్ట్ అవుతుంది. చాక్లెట్ నువ్వులే విక్కి. ఏ నాకు మండుతుంది.
ఆపనా?
అవును
ఇంకా చాలే, బాగానే వచ్చిన. అక్క అంత అంతసేపు వస్తే వీడియో థ్రిల్ ఉంటుంది అక్క. ఇందాక ఒక సిక్స్ మినిట్స్ ఏమో వచ్చింది, ఇప్పుడు టూ మినిట్స్.
బంద్ మరి.
బంద్ చేయనా?
కొరుకు లహరి, ఏం కాదు.
అక్క రచన కోసం రచన కోసం
లహరి.
అసలు ఏదో అనుకుంటే ఏదో జరిగిందనమాట. యాక్చువల్గా Jolo chip అనేది Jolo chip అనేది చాలా స్పైసీగా ఉంటుంది అండ్ తట్టుకోలేము అనిపించింది. బట్ నాకు కూడా అంత స్పైసీ ఏమి అనిపించలేదు. నార్మల్గానే, అంటే కొంచెం కారంగా ఉంది, బట్ మరీ అంత ఏడ్చి అంత అయితే ఏం అనిపించలేదు. ఓకే ఓకే ఉందన్నమాట. సో ఇదైతే నేను ఫ్లిప్కార్ట్లో అలా తెప్పించాను అనమాట. టూ థర్టీ రూపీస్ అలా పడింది. చాలా చిన్న చిప్, అంటే కొంచెం పెద్ద చిప్ వచ్చింది, ఒక్కటే వచ్చింది సింగిల్ పీస్. సో ఇదైతే Jolo chip prank అనమాట. సో ఏదో అనుకుంటే ఇంకేదో జరిగిపోయింది. సో పర్లేదు, మీరు ట్రై చేయొచ్చు. నేను ఎంతో ఘాటు ఉంటుంది అనుకున్నా, నాకైతే అంతగా అయితే ఏమనిపించలేదు. బట్ అదొక సంతోషం. అంటే Jolo chip అంటే చాలామంది అసలు ఏడ్ చేస్తున్నారు, తట్టుకోలేము అనుకుంటున్నారు. బట్ మాకైతే అంత స్పైసీనెస్ ఏమనిపించలేదు. ఎంతైనా తెలంగాణ వాళ్ళం కదా, ఆ మాత్రం ఘాటు తింటాము. సో ఇదైతే Jolo chip prank. And next మంచి మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.
Mummy bye.